ఆయన
అలీ గారు ఏం చెప్పారు క్లియర్గా ఆయన మెన్షన్ చేసింది ఏంటి ఆ ఛానల్లో?
హ్మ్.
పొరపాటున డిలీట్ చేంజ్ చేసినా we have downloaded as well as proper screen recordings,
um.
Okay.
which is legally a crime.
హ్మ్.
Ali గారు ఏమన్నారు వెరీ క్లియర్గా, నేను ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యాను, డాక్టర్ చైర్లో హర్షిత గారు కూర్చొని ఉన్నారు, ఆవిడని చూసి మీ నాన్నగారు ఏరమ్మా అని అడిగాను, అడిగితే నేనేనండి డాక్టర్ని అని ఆవిడ చెప్పింది
హ్మ్.
ఉమ్. ఉంది వీడియో.
ఉంది. ఉంది.
ఆయన అన్నారు అన్నారు పక్కన కార్తిక్ కూర్చుని ఉన్నారు, ఇటు పక్కన హర్షిత, అటు పక్కన ఈ సోకాల్డ్ ఫేక్ ఎల్గారిథంలు కొన్ని ఉన్నాయి, చేయెత్తి వెయ్యి మంది చూశారు కాబట్టి నేను ఇన్ఫ్లుయెన్సర్ని అని ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును. హ్మ్.
వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకి తెలీదా? క్వశ్చన్ అడుగుతున్నా నేను, వీళ్ళకి తెలీదా ఫస్ట్ అది.
తెలుసు.
సెకండ్, అట్లీస్ట్ తెలీదు అలీ గారికి తెలియలా, తెలియనప్పుడు అంతమందిలో ప్రెస్ మీట్లో అంత పెద్ద వ్యక్తి ఆయన, యాక్చువల్లీ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తి ఆయన, ఆయన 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 అట్లాంటి వ్యక్తి మాట్లాడితే ఎంతమంది వింటారు?
హ్మ్. అవును. ఎక్కువ మందికి రీచ్ అవుతది.
బాధ్యత ఉండాలి కదా, అక్కడే కట్ చేయాలి కదా.
అవును.
ఈ ఆర్టీవీలో ఒక యాంకర్ అడిగారు, ఎందుకు కట్ చేయలేదు మీరు, అక్కడే ఎందుకు ఆపలేదు అంటే, ఇప్పుడు మీరు మాట్లాడతారండి, మీరు మాట్లాడేటప్పుడు ఫ్లోలో నేను ఏదైనా మిమ్మల్ని ఆపలేను కదా, అందుకని వదిలేశాను అన్నారు.
హ్మ్.